హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో mutton dum biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా మన ఇంట్లో ఉండే మసాలాలతోనే ఈజీగా కలర్ఫుల్గా చేసుకోవచ్చు. మటన్ సాఫ్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్దాం. నేనైతే 1 కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ శుభ్రంగా 5-6 సార్లు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గ కారం అయితే యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 tea spoon biryani masala powder వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అయితే నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు 1 కప్పు చిక్కటి తీయటి పెరుగు వేసుకుంటున్నాను. తర్వాత 2 రెమ్మల కరివేపాకు, 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు 2 పెద్ద ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఆ ఆనియన్స్లో హాఫ్ వేసుకున్నాను, హాఫ్ పక్కన పెట్టుకుంటున్నాను, లాస్ట్లో యూజ్ చేద్దాము. ఇప్పుడు 3 పెద్ద టమోటాలు మెత్తగా మిక్సీ పట్టి ఆ టమోటా జ్యూస్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ మసాలాలన్నీ కలిసేలా కలుపుకోవాలి. మనం ఇప్పుడు వేసాం కదా మసాలాలు, ఇవన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటేనే మనకు బిర్యానీ అనేది టేస్టీగా వస్తుంది. కొంచెం ఓపికగా ఇష్టంగా చేస్తే రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఇలా అన్ని మసాలాలు కలుపుకుని 1 గంట పక్కన పెట్టుకుందాము. మసాలాలు ఫ్లేవర్స్ అన్నీ మటన్కి బాగా పడుతుంది. ఇప్పుడు మనం బిర్యానీకి చేసే క్వాంటిటీకి సరిపడా వెడల్పాటి కడాయి అయితే స్టవ్ మీద పెట్టి వేడయ్యాక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడయ్యాక బిర్యానీ దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసులు వేగాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మటన్ వేసి మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మటన్ ఉడికే లోపల మనం రైస్ అయితే ఉడికించుకుందాము. నేను 1 కేజీ మటన్కి 1 కేజీ రైస్ తీసుకుంటున్నాను. నేను రైసు 4-5 సార్లు కడిగి రైస్ మునిగే వరకు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. నాకు అరగంటకంతా రైసు మటను పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. చూడండి, రైస్ ఇలా ఉడికితే చాలు, 70% ఉడికించుకుంటే చాలు. మటన్ కానీ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఈ రైసు మటన్పై మంచిగా సర్దుకోవాలి.
మనం ఇలాంటి వెడల్పాటి కడాయి తీసుకుంటే 2 లేయర్లు వేయని అవసరం లేదు, ఒకే లేయర్ వేసుకోవచ్చు. ఈ రైస్ని మటన్పై పూర్తిగా కవర్ అయ్యేలా సర్దుకుందాము. ఇలా మొత్తం సర్దుకున్నాక లాస్ట్లో మనం రైస్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటరు ఒక చిన్న టీ గ్లాసు ఇలా చుట్టూ వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది రైసు. తర్వాత మనం ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకొని కొన్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిగిలిన ఆనియన్స్ మొత్తం వేసేసుకోవాలి. గరం మసాలా ఒక స్పూను ఇలా పైన రైస్ పైన చల్లుకోవాలి. అలాగే బిర్యానీ మసాలా కానీ ఒక 2 స్పూన్లు చల్లుకోవాలి. నెయ్యి 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉడికించుకుంటే మనకు బిర్యానీ అనేది రెడీ అవుతుంది. స్టవ్ ఆపేశాక 15 మినిట్స్ బిర్యానీని అలా వదిలేయండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఒకసారి మీరు ఇలా చేసుకుని తినండి. మీ ఇంట్లో వాళ్ళు రెస్టారెంట్ల కంటే మీరు చేసే బిర్యానీ బాగుందని మెచ్చుకుంటారు. అంత టేస్టీగా హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.